ఎర్రనగారు రాసిన మరో పుస్తకం నరసింహపురాణం. అరణ్య పర్వశేషం రాయడం పూర్తయ్యాక ఏదైనా ఒక మహాప్రబంధం రాయాలని అనిపించింది ఎర్రనగారికి. ఆ కోరికతోనే కళ్ళు మూసుకుని కూర్చున్న ఎర్రనగారి మనసులో వారి తాతగారు కనిపించారు. నాయనా, నువ్వు నా ఇష్టదైవమైన అహోబల నరసింహస్వామి మహిమావతారాన్ని తెలుగులో ప్రజలందరూ మెచ్చుకునేలా రచించు అని చెప్పారు. ఎర్రనగారు ఎంతో సంతోషించి నరసింహపురాణం రాయడం మొదలుపెట్టారు. బ్రహ్మాండాది పురాణాలలో ఉన్న విశేషాలను తీసుకుని 5 ఆశ్వాసాలలో 804 గద్య పద్యాలతో నరసింహపురాణాన్ని రాశారు. ఇది పేరుకే పురాణమైన చిన్న కథను తీసుకుని విపులంగా వర్ణిస్తూ ప్రబంధం రాశారు. ఇది ప్రహ్లాదుని కథ. ఈ కథ అష్టాదశ పురాణాలలో మత్స్య, వామన, విష్ణు, హరివంశ, భాగవత, బ్రహ్మాండాది పురాణాలలో ఉంది. అయితే ఎర్రనగారు ఇందులో ఏ ఒక్క పురాణం నుండి కూడా ఉన్నది ఉన్నట్టుగా తీసుకోలేదు. సంస్కృతంలోని నరసింహ పురాణానికి ఎర్రనగారి నరసింహ పురాణానికి పొత్తు కుదరదు. ఎర్రనగారి నరసింహ పురాణం సగానికి పైగా ఆయన స్వతంత్ర రచనట. ఈ కావ్యం చిన్నదే అయినా ఇందులోని కవిత్వం ఎంతో అద్భుతంగా ఉంటుంది.